బ్రో మూవీ ఏం లేదన్నకండి, మా దేవుడు ప్రభాస్ సీక్వెన్స్ మొత్తం మూవీ సెక్సీ మూవీ. ఒక్కసారి కాదు 10 సార్లు చూడొచ్చు. Only one man show Prabhas. Prabhas కి గుడి కట్టడం కాదు, ఏం చేయాలో మేము అది చేస్తాం అంతే బ్రో. ఫ్రెండ్షిప్ ఒకటి, fights sexy bro, dialogues, comedy, Prabhas అంటే అంతే, నెక్స్ట్ లెవెల్. ఎందుకు విడిపోతారో పార్ట్ 2లో తెలుస్తుంది బ్రో. సస్పెన్స్ అది చెప్పరు ఎవరు. మూవీ చూడండి మీరు, మూవీ చూసాక అడగండి నన్ను. ఎలివెన్ బ్రో మొత్తం హైక్ పీక్ లెవెల్లో ఉంది. సెక్సీ మూవీ ఇచ్చి పడేసింది అంతే మూవీ. శృతి హాసన్ అంతే, మా దేవుడి ముందు ఎవరు పనికిరారు బ్రో. మా దేవుని చూస్తున్నాం అంతే మేము. ఆ శృతి హాసన్ వాళ్ళందరూ నైజాలు. అవును, వాడెవడో చెప్పిన మాటలు మనం ఏంటి వింటాం బ్రో. వాడెవడో తింగరోడు, వాడు ఎన్నైనా వాగుతాడు, వాగేటోడు ఏమైనా వాగుతాడు బ్రో. దేవుడికి తెలుసు కదా, ఉన్నాడేమో ప్రభాస్ చాలా అంతే. బ్రో మూవీ చూసాక నన్ను అడగండి, నా నంబర్ ఇస్తాను. నా మూవీ చూసాక నాతో మాట్లాడండి అంతే. సస్పెన్స్ ఉంటుంది బ్రో, ఒక్కసారి మూవీ వాచ్ చేయండి అంతే. Thank you, thank you.
Climax అయితే ఇంకా హైలైట్ అన్న. మొత్తం సీన్స్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయి అన్న. ఒక్కొక్కటి అయితే చూస్తుంటే మొత్తం గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న. ఒక్కొక్కటి చూస్తుంటే ప్రతి ఫైట్స్ యాక్షన్ సీన్ అంటే వేరే లెవెల్ అన్న. ఒక్కొక్క సీన్ చూస్తుంటే ప్రతి ఒక్కడు స్టేజ్ కూర్చున్నాడు, ప్రతి ఒక్కడు నించొని లేచి డాన్స్ చేస్తున్నాడు అన్న. ఒక్కొక్క పాటకి, సాంగులకి, ఫైట్స్ కి అన్నిటికీ అన్న. Thanks అన్న.
ఎక్సలెంట్, సూపర్గా ఉంది. స్నేహం అనే దానికి ఎలా ఉండాలి, చాలా ఆ ఫైట్స్, ఆ ప్రభాస్ మూమెంట్స్ ప్రతిది ఒళ్ళు జలతరిచ్చేలాగా కొత్తదనంగా స్క్రీన్ ప్లే కానీ అంత చాలా బాగుంది. ఆ Prithviraj acting very excellent, screenplay చాలా బాగుంది. జగపతి బాబుకి తిరుగులేదు. మరలా చూడటానికి రిపీట్ వెళ్తున్నాం అన్న. 4 గంటలు ఓకే అన్న. ఎక్సలెంట్. హీరోయిన్ చెప్పేది ఉంది, శృతి హాసన్ డిఫరెంట్ క్యారెక్టర్ ఇందులో చాలా బాగా చేసింది. చెప్పండి. ఫైట్లు చాలా కొత్తదనంగా ఉండే, వెరైటీగా ఉన్నాయి.
అమౌంట్ చాలా కలెక్ట్ చేస్తుంది అయితే.
నెంబర్ 1 కలెక్షన్స్. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ షోకి వెళ్ళిపోతున్నాం మేము. ఓకే అండి. ఆ సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు, ఇది కొత్తదనం, అది మంచి మెసేజ్ ఓరియంటీ కూడా ఉంది సినిమాలో. నాకు నచ్చిన అంశాలు ఏంటంటే, దేవుడు అనేవాడు మగవాళ్ళల్లో ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఎప్పుడైనా కూడా ఏదో ఒక రూపేణా వాళ్ళకి ధర్మం చేస్తాడు. ఒక స్త్రీకి ఇండైరెక్ట్గా ఒక బానిసత్వం అనే దాన్ని వదిలించేది కొత్త రూపంలో చూపించి స్నేహానికి అనుబంధం అనేది చాలా నీట్గా చూపించాడు.
ఇది అనుకోకుండా మధ్య మా డబ్బుల కోసం కాదు, ఒకసారి ఫ్రెండ్స్ చిన్న చిన్న విషయాల్లో అది పెద్ద గొడవేం కాదు, కానీ తెలుసుకుంటారు. తెలుసుకున్నాక ఇద్దరు మళ్ళీ బాధపడతారు. స్నేహమేరా నా జీవితం అన్న దానికి చాలా నిదర్శనం ఉంది. Super excellent. పాటల కంటే ముఖ్యం ప్రతి సీన్ ఇందులో పాటలు కాదు ఇంపార్టెంట్, సీన్స్ ఎక్సలెంట్. కత్తి పట్టాడు ప్రభాస్, కళ్ళు తిరిగిపోతాయి. Variety fights, dialogues excellent, excellent.
వచ్చిన
దేనికి తగ్గినట్టు దానికే ఉన్నాయి అన్న. ఫస్ట్ హాఫ్ the first హాఫ్లోనే ఉన్నాయి, సెకండ్ హాఫ్ the second హాఫ్లోనే ఉన్నాయి. దేనికి తగ్గినట్టు దానికి ఉన్నాయి.
ఏంటంటే ఇప్పుడు రిపీటెడ్ గా చూస్తారు ఈ సినిమాని, ఎన్నిసార్లు చూడాలనుకుంటున్నారు?
ఒక్క నిమిషం అన్న, మీకు ఇంతకన్నా ప్రూఫ్ ఇగో. అరే టికెట్ చింపుకున్నా నేనే. ఇగో 2:45 మ్యాట్నీ షో.
అద్భుతం.
ఇగో
వరుసనే.
వరుసగా చూడు, స్పెషల్ మార్నింగ్ షో 7:45.
ఓకే ఓకే,
ఇప్పుడు 4 o'clock ఉంటే ఇప్పుడే పోయి మళ్ళీ తీసుకుంటా అన్న.
మళ్ళీ రివ్యూ తీసుకుంటారు అయితే.
అది రివ్యూ ఏముందన్న, సినిమా కావాలన్న మనకి. రివ్యూలు ఎన్నైనా ఇచ్చుకొని పోవచ్చు, సినిమాలు చూడాలి, సినిమా చూసే అభిమానం ఉండాలి. వైలెంటెడ్ పర్సన్ లాగా ఉంటేనే ప్రభాస్ లాగా కనిపిస్తాడు. ఆ కట్అవుట్కి, ఆ మాస్ కట్అవుట్కి కరెక్ట్ ఏదంటే ఆ ప్రభాస్కే కరెక్ట్ కట్అవుట్ అంటే ఈ సినిమాలో మళ్ళీ వచ్చింది ఆ రోజులో ఛత్రపతి, ఈ రోజులో ఈ సలార్. అదన్న.
ఓకే, ఫ్రెండ్షిప్ ఎలా ఉంది సినిమాలో? ఫైట్స్ గురించి మాట్లాడుతున్నారు.
అన్న ఫైట్స్ గురించి అంటే ఫైట్స్ ఎక్కడికక్కడ నువ్వు చూస్తున్న బట్టి నెక్స్ట్ ఏం సీన్ వస్తుందా, నెక్స్ట్ ఏమవుతుందా అని చూసుకోవాలన్నా నువ్వు ఫైట్లా. ఫ్రెండ్షిప్ బాగుండే ఎలా ఉన్నదంటే ఒక ఫ్రెండ్షిప్ చిన్నప్పటి నుంచి మనం ఎదుగుతున్న కొద్దీ మనం ఎలా ఉండాలో, మనం రేపు పొద్దున సరే విడిపోకుండా ఉండాలనుకొని మనం ఉంచుకోవాలన్న. అది కాదు నా ఫ్రెండ్షిప్ ఇందులో ఉన్నది.
ఓకే,
నాకు నచ్చిన హైలైట్స్ అంటే ఆ కత్తి తీసుకొని పొడుస్తుంటాడు చూడన్న ఒక్కొక్కనికి, అక్కడ ఉంటదన్న.
కొంచెం సలార్ ఫస్ట్ అదే ఫస్ట్ హాఫ్ లో కొంచెం లేట్ గా వచ్చాడు అంటున్నారు, ఏంటి అదే మీకు ఏమన్నా అనిపించింది అట్లాంటిది ఫీలింగ్?
లేట్ కంటే ఫస్ట్ ఫ్రెండ్షిప్ గురించి చూపించిండు.
అన్నా ఎప్పుడు వచ్చాడని కాదన్నా, వచ్చాడా లేదా అది కావాలా మనకి.
సెకండ్ హాఫ్
ఎంట్రీ ఎలా ఉంది ప్రభాస్ ఎంట్రీ?
అందులో
ఎంట్రీ అయితే అదిరిపోయింది బ్రో.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్ సీన్స్ అంటే హాలీవుడ్ అంతకు మించినే ఉన్నది.
దాని తర్వాత మా రేఖలు చూస్తారు, ఫ్యాన్స్ రేఖలు చూస్తారు, ప్రభాస్ అన్న రేఖలు తర్వాత చూసుకుంటారు.
ఫైట్ సీన్స్ అయితే చాలా సూపర్.
సలార్ 2 ఉండిద్ది అనుకుంటారా?
ఫస్ట్ అతని రేఖలు చూసుకోమను, వాళ్ళ ఇంట్లో రేఖలు చూసుకోమను.
అవును,
ఉండిద్దా?
ప్రభాస్ అనేది ఫస్ట్ ఒక లవ్ Story cinema.
ఖచ్చితంగా.
అన్న ఎలా ఉందన్న?
యాక్షన్ అయితే సూపర్ ఉందన్న. యాక్షన్ మాత్రం బాగుందన్న. యాక్షన్ అంతా బాగుంది. ఏ ఆ డైలాగ్ అయితే సూపర్ అన్న, అది హైలైట్ అన్న.
ప్రభాస్ అన్న హిట్ వాటేనా?
ఏ హీరోయిన్ కొంచెం నార్మల్ అన్న. హీరోయిన్ అయితే నా అసలు హీరోయిన్ అసలు పనికిరాదన్న. హీరో మాత్రం అబ్బా కట్అవుట్ మాత్రం పద్దలిపోయిందన్న. బా కట్అవుట్ అన్న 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 హిట్ అన్న, కంపల్సరీ హిట్ అన్న.
ప్రభాస్ అన్న హిట్ వాటేనా? ప్రభాస్ అన్న హిట్ వాటేనా? కేజీఎఫ్ మించి ఉందా అన్న?
కేజీ మించే ఉందన్న, హైలైట్ ఉంది మస్తు అయితే సినిమా.
సలార్ 2 ఎక్స్పెక్ట్ చేస్తున్నారా సలార్ 2 కోసం?
ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎస్ ఖచ్చితంగా. అవును అన్న, నేను దానికి నేను చెప్పలేను అన్న, ఆ విషయంలో అయితే నేను చెప్పలేను ఇక.
ఎన్ని డేస్ ఆడుతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి 100 డేస్ పక్కా కంపల్సరీ.